ఏ kiran ఎక్కడికి నీ ప్రయాణం?
మా మమ్మీ నన్ను ఇంట్లో చెప్పమన్నారు, ఉన్న చాలే ఇంట్లో చెప్పమన్నారు. వెళ్ళిపోతున్నాను.
ఎక్కడికి?
బ్యాగ్ అదిగా సర్దిసి ఇచ్చాను, ఇంకా వెళ్ళిపోతున్నాను.
ఏ ఎందుకు వెళ్ళిపోమన్నారు?
ఏమో నేను ఏం చేశాను, మమ్మీ బాగా కోపం వచ్చింది, వెళ్ళిపోతున్నా వెళ్ళిపోతున్నాను ఇంకా మా అన్నయ్య వాళ్ళ దగ్గరికి.
నువ్వు ఏ ఏ అన్నయ్య దగ్గరికి వెళ్తున్నావు ఏంటి?
ఫస్ట్ మా చె పెద్ద అన్నయ్య దగ్గరికి వెళ్ళిపోతాను హైదరాబాద్.
ఎక్కడ?
అక్కడ నుంచి యూఎస్లో ఉన్న అన్నయ్య దగ్గరికి వెళ్ళిపోతాను.
ఏ ఎందుకు అలాగా?
వెళ్ళిపోమన్నా మా మమ్మీ.
నువ్వేం చేసావు?
నేనేం చేశాను మీకు తెలియదే ఉండి, నేను ఎప్పుడు బుద్ధిగానే ఉంటాను, ఎప్పుడు ఏదో తెలియక తప్పు చేసి ఉంటాను. ఆ తప్పు చేయడం వల్ల వెళ్ళిపో, ఇంకింట్లో ఉన్న చాలు, ఇంట్లో ఉండద్దు అని చెప్పాను. సరే కదా మా అన్నయ్య దగ్గరికి వెళ్ళిపోతాను.
ఎలా వెళ్ళిపోతుందా ఇంత సన్నీలోని? ఆ బ్యాగ్ సూట్ కేసు ఏంటి? క్యాప్ అనే
మరి మరి ఏం చేస్తాం, వెళ్ళిపోమన్నారు. పెద్దోళ్ళ మీద ఎక్స్పెక్ట్ వెళ్ళిపోతున్నాను. ఇంకా
పోన్లే బతిమాలుకోవచ్చు కదా మమ్మీని.
బతిమాలే నువ్వు వర్క్ అవ్వలేదు, వెళ్ళిపో,
ఏమని బతిమాలేవేంటి?
బుద్ధిగా ఉంటాను అన్నాను. వద్దు, ఉప్పు దాకా ఉన్న చాలు.
ఒకసారి బయటికి వెళ్తేనే తెలిసి వస్తుంది అన్నదా?
మీరు చాలా కరెక్ట్గా చెప్పారు. మా మమ్మీ కదా అదే అన్నారు. చూసారా వెళ్ళిపోయిన డోర్లు అవి కదా ఓపెన్ చేస్తారు, వెళ్ళిపోతున్నాను నేను ఇంకా. ఎలా డోర్లు అవి కదా ఓపెన్ చేస్తే కదా వెళ్ళిపోతున్నాను, చూస్తున్నా.
ఓ అలా కాదా, నేను చెప్తానులే మమ్మీతో. మమ్మీతో నేను చెప్తాను. ఏ ఈసారి నుంచి బుద్ధిగా ఉండు, మరి చెప్పిన మాట విను కొంచెం, ఏ కోపం తప్పించకుండా.
సరే
అర్థమవుతుందా?
సరే అమ్మా, ఏదో నువ్వు చెప్తా అన్నావు కాబట్టి పెద్ద ఎక్స్పెక్ట్తో ఆగుతున్నానమ్మా. నీ
ఆగుతున్నావా? ఎవరి కోసం ఆగుతున్నావా? నీ కోసమే. బయటికి వెళ్తే ఎండ మాడిపోతావు. తిరిగి పద వెళ్ళు, ఇంకోసారి బుద్ధిగా ఉంటానని చెప్పు మమ్మీకి.
అయ్యి నా డబ్బులు ఇంకా మీరే మాట్లాడాలి.
అలాగే నువ్వు చేస్తావు వెద పనులు, నేను మాట్లాడతాను. పద.
నేనే నేనేం చేశాను?
దా
అయితే లోపల రమ్మంటారా?
దా,
సరే అమ్మా, నువ్వు చెప్తున్నావు కాబట్టి.
చదువుకుని ఉద్యోగం చేసేటాడు ఎందుకని త్వరగా జాబ్ సంపాదించుకో.
సరే అమ్మా, నువ్వు ఎవరు చెప్తే అలాగమ్మా.
బ్యాగ్ క్యాప్ పెట్టుకుని బయలుదేరిపోయాడు బాబు.
ఏం చేయమంటారు, పెద్దలు ఎలా చెప్తే అలా ఫాలో అవుతుంది.
Good boy.
దా వచ్చి బుద్ధిగా ఉండి సరిగ్గా చదువుకుని సరిగ్గా వాకింగ్ ప్రాక్టీస్ చెయ్యి. మీ మీ అన్నయ్య వాళ్ళు ఒకవేళ వెళ్ళిపోయావనుకో, ఎలా ఎందుకు వచ్చేసావంటే ఏం చెప్తావు మరి అప్పుడు చెప్దు?
అలాగే. అప్పుడే మమ్మీ వాళ్ళు సరదాగా tour కి సరదాగా తిరిగి రమ్మన్నారు మీ దగ్గరికి, అందుకు నేను వచ్చేసాను అని చెప్తాను.
ఉమ్, అబద్ధాలు కూడా చెప్తావేంటి? దా.
అందుకే మమ్మీ వాళ్ళు కోపంతో వెళ్ళిపోమన్నారని చెప్పలేం కదా, అందుకే అది చెప్తాను.
అబద్ధాలు కూడా చెప్తున్నావు అనమాట. దా.
అబద్ధం కాదు అది, అబద్ధము కాదు, అలాగే నిజము కాదు. ఏదో చిన్న తప్పు చేశాను.
ఉమ్, చేసావు కదా తప్పు, చేసినందుకే అంటున్నారు మరి.
ఓకే, మిస్టేక్.
ఇంకెప్పుడు మిస్టేక్లు చేయకుండా జాగ్రత్తగా ఉండు.
ఓకే, జాగ్రత్తగా ఉంటాను.
దా కబుర్లు సర్దేసుకుంటావా నీ ర్యాక్లోని?
సరే, తీసుకుంటాను.
చాలా కనకం చేసేవాళ్ళు. దా నీకు ఒక సూట్ కేసు, వెనకాల ఒక బ్యాగ్.
మరి మరి వెళ్ళిపోయేటప్పుడు డ్రెస్సులు అవి తీసుకోకుండా వెళ్ళిపోతాను.
అదే జాగ్రత్తగా ఉండి కబోర్డ్ సర్దుకో.
ఓకే
ఉమ్,
ఓకే, జాగ్రత్తగా ఉంటాను.
ఉమ్, బట్టలు అవి నీట్గా సర్దేసుకో, సర్దేసుకుని గుడ్ బాయ్లా ఉండు.
ఓకే.